అందరికీ వందనాలు. Welcome to Royal Christian Youth.
ఈ రోజు జరిగిన ఆరాధన అలాగే ఆతిథ్య కార్యక్రమం ఎలా జరిగిందో అది సంధ్య ఆంటీ దగ్గర తెలుసుకుందాం. ఆంటీ.
అందరికీ వందనాలండి. మరి ఈరోజు స్వరూపను నా బాలనాగరాజు గారు బాగా మనకి ఆతిథ్య కార్యక్రమం ఇచ్చినందుకు వాళ్ళ కుటుంబానికి ఎంతో ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం. ఈ రోజు ఆరాధన బాగా జరిగింది. అలాగే యూత్ వారు కూడా ఎంతో సహాయ సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా దేవుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మరి వీళ్ళ కుటుంబం కాడ దేవుడు ఎంతగానో దీవించి వాళ్ళ నూతన గృహం కొనుక్కోవాలనుకుంటున్నారు. వాళ్ళ గురించి కూడా మీరందరూ కూడా ప్రార్థన సహాయం చేయవాలని చేయవాలని కోరుకుంటున్నారు.
పాదాలకు దీపం, నా నావకు తీరం, నా పయనానికి గమ్యం నీవే నీవే. నా కొండ నీవే, నా కోట నీవే, నా కొండ నీవే, నా కోట నీవే, నా కన్నీ నీవేలే యేసయ్యా, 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 యేసయ్యా. నా ప్రాణానికి ప్రాణం, నా జీవానికి జీవం, నా హృదయానికి హృదయం నీవే నీవే. ఒంటరి బ్రతుకున జంటగా నిలిచే తోడు నీవే, చీకటి బ్రతుకున వెలుగును నింపే జ్యోతి నీవే. ఇమ్మానుయేలు నీవే, మహిమాన్వితుడవు నీవే, ఇమ్మానుయేలు నీవే, మహిమాన్వితుడవు నీవే, నా కన్నీ నీవేలే యేసయ్యా, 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 యేసయ్యా. నా ప్రాణానికి ప్రాణం, నా జీవానికి జీవం, నా హృదయానికి హృదయం నీవే నీవే.
వందనాలు.
Please like, share and subscribe.